భూమి మాత్రం చాలా కంగారు పడిపోతూ బాధపడిపోతూ ఉంటుంది. అసలు ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను ఆయన్ని ఎలా ఒప్పించాలి? ఈ మాట చెప్తే బావెలా రియాక్ట్ అవుతాడో కూడా అర్థం కావట్లేదు అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా, అమ్మ మీరు చెప్పిన అడ్రస్ వచ్చిందమ్మా అని విధంగా అనగానే చాలా బాధగా దీనంగా వెంటనే ఇక భూమి ఆటో దిగుతుంది. ఇక భూమిని చూసిన శారద వెంటనే భూమి దగ్గరకు వచ్చి, ఏమైందమ్మా, ఏం మాట్లాడారమ్మా మీ నాన్నగారు, చెప్పమ్మా, మీ నాన్నగారు ఏం మాట్లాడారో చెప్పమ్మా అని విధంగా అడుగుతూ ఉంటే ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక మౌనంగా చూస్తూ ఉంటుంది. ఏమని సమాధానం చెప్పాలత్తయ్య, ఏమని సమాధానం చెప్పుకోవాలో కూడా ఏం అర్థం కావట్లేదు. ఏమైందమ్మా, మీ నాన్న నిన్ను కూతురిగా అంగీకరించాడా చెప్పమ్మా? అంగీకరించాడు కదా, నాకు తెలుసమ్మా, ఏ రోజైనా ఖచ్చితంగా నిన్ను ఆ శరత్చంద్ర గారు కూతురిగా అంగీకరిస్తారన్న నమ్మకం నాకుందమ్మా, ఆ నమ్మకం ఇప్పుడు నాకు కలిగింది అని అంటూ ఉంటే ఇక భూమి చాలా బాధగా దీనంగా అలానే చూస్తుంది. ఏంటమ్మా అలా చూస్తున్నావు అని ఈ విధంగా అంటూ ఉంటే, అత్తయ్య అది ఏమైనా నాతో చెప్పాలని అనుకుంటున్నావా, చెప్పమ్మా. అవునత్తయ్య. ఏంటమ్మా అసలు నాన్న నన్ను ఎందుకు పిలిచారో తెలుసా అత్తయ్య? ఎందుకు పిలిచారమ్మా? మావయ్యకి పిండ తర్పణం ఆయనే చేయాలంట అని ఈ విధంగా అనగానే ఒక్కసారిగా శారద షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఏంటమ్మా నువ్వేం చెప్తున్నావు? అవునత్తయ్య, నన్ను అందుకే పిలిచారు అని ఈ విధంగా అనగానే ఇక అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. అంతలో గగన్ క్రిందికి వస్తాడు. ఏంటి ఇద్దరు ఏదో పరధ్యానంగా మాట్లాడుతున్నారు? సరేలే, అయినా నేను మీతో ఒకటి చెప్పాలని అనుకుంటున్నాను. ఏంటి నాన్న అది? మీరు లేని సమయంలో ఆ శరత్చంద్ర ఇంటికి వచ్చాడమ్మా. ఆయన చెప్పడం కాదు, నేనే అనుకుంటున్నాను. అదే కృష్ణప్రసాద్కి పిండ దర్పణం చేస్తాను అనే విధంగా అనగానే ఇక షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది శారద. ఇక ఏం చెప్పాలో అర్థం కాక అలానే షాకింగ్గా చూస్తూ ఉంటే, ఏంటి నేను చెప్తే సంతోషపడతాననుకుంటే ఇద్దరు అలా షాకింగ్గా చూస్తున్నారు అనే విధంగా గగన్ అడుగుతూ ఉంటే, అదేం లేదండి, మేమెందుకు అలా చూస్తాము, అంతే కదా అత్తయ్య అనే విధంగా అంటూ వెంటనే శారదని తీసుకుని అక్కడి నుండి భూమి వెళ్ళిపోతుంది. ఏంటమ్మా అసలు ఏం జరుగుతుంది? వాడు ఒప్పుకోవడం ఏంటి? అసలు ఆ శరత్చంద్ర ఇంటికి రావడం ఏంటి?
నిన్ను ఒప్పించమని చెప్పడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదమ్మా, నాకు చాలా కంగారుగా భయంగా ఉంది. అత్తయ్య మీరేం కంగారు పడకండి, నేనుండగా అలా జరగనివ్వను. బ్రతికున్న మామయ్యకి ఆయన పిండదర్పణం పెడతానంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను? కానీ నువ్వు అలా చేయకపోతే నిన్ను కూతురిగా అంగీకరించనని చెప్పరని నువ్వే చెప్పావు కదమ్మా. లేదత్తయ్య, నేనున్నంత వరకు అలా జరగనివ్వను, మీరు కంగారు పడకండి అని భూమి అంటూ ఉంటుంది. ఇక కారిడార్లో నిలబడి భూమి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేయాలి, దీనికి ఈ సమస్యను ఎలా తొలగించాలి అని అనుకుంటూ భూమి అలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్న సమయంలో ఇక అప్పుడే శారదకి కృష్ణప్రసాద్ ఫోన్ చేస్తాడు. శారద ఎక్కడ ఉన్నా? నాకు బాగా ఆకలిగా ఉంది, ఇప్పుడే వస్తున్నానండి, 5 నిమిషాల్లో మీ ముందుంటాను, మీరు కంగారు పడకండి, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అనే విధంగా అంటూ ఇక వెంటనే శారద బాక్స్ పెట్టుకుని అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు సూర్య మాత్రం శారద ఇంటి మీదే నిఘా ఉంటాడు. ఎవరెవరు ఎప్పుడు బయటికి వెళ్తారా, ఎప్పుడు ఆ కృష్ణప్రసాద్ని పట్టుకోవాలా అని ఏసీపీ సూర్య వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శారద బయటికి రావడాన్ని సూర్య చూస్తాడు. చేతికి చిక్కింది అనే విధంగా అనుకుంటూ అలానే సూర్య చూస్తూ ఉండగా ఇక అప్పుడే శారద అలా బాక్స్ తీసుకొని వెళ్తూ ఉంటుంది మామయ్య గారి కోసం. అత్తయ్య బాక్స్ తీసుకుని వెళ్తున్నారేమో అని భూమి అనుకుంటూ చూస్తూ ఉన్న సమయంలో అదే సమయానికి వెనుక వైపు నుండి ఏసీపీ సూర్య వెళ్తూ ఉంటాడు. సూర్యని చూసిన భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మో, ఏసీపీ సూర్య అత్తయ్య వెనకాల వెళ్తున్నారంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మావయ్యని పట్టుకోవడం కోసమే అయ్యుంటుంది. ఈ విషయం అత్తయ్యకి ఎలాగైనా చెప్పాలి అని అంటూ భూమి వెంటనే ఫోన్ని వెతుకుతూ ఉంటుంది. నేను ఇక్కడే కదా పెట్టాను, ఫోన్ ఎక్కడ ఉంది అని అనుకుంటూ అటు ఇటు భూమి చూస్తూ ఉండగా అంతలో బెడ్ కింద ఉన్న ఫోన్ని చూసి భూమి తీసుకొని ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ ఫోన్ సైలెంట్లో ఉండటం వల్ల శారద ఫోన్ని తీయలేకపోతుంది. భూమి చాలా కంగారు పడిపోతూ ఏం చేయాలో అర్థం కాక చాలా కంగారుగా అలాగే ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలా ఏం చేయాలి అని అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ అలాగే కాల్ బ్యాక్ చేస్తూ ఉంటుంది. పాపం ఆయనకి ఎంత ఆకలిగా ఉందో ఏంటో అని అనుకుంటూ కాస్త భయ్య త్వరగా వెళ్ళండి అని అంటూ ఉంటే, సరే అమ్మా మీరు చెప్పిన అడ్రస్కి త్వరగానే తీసుకెళ్తాను అని విధంగా అంటూ ఆటో డ్రైవర్ నడుపుతూ ఉంటాడు. ఇక అంతలో అనుకోకుండా సూర్య జీప్ ఆగిపోతుంది. ఏమైందిరా? ఏమో అన్నా సడన్గా ఆగిపోయింది, ఆ ఆటో పోతుందిరా, త్వరగా బండిని నడపండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఇంజన్ వేడెక్కింది అనే విధంగా అంటూ వెంటనే ఇక ఆ ఇంజన్ని సెట్ చేసి ఇక వెళ్తూ ఉంటారు.
ఎక్కడ ఆటో? ఆటో కనిపించట్లేదు. అదే సార్ అని అనుకుంటూ కానిస్టేబుల్ కంగారు పడిపోతూ సూర్యను చూస్తూ ఉంటాడు. చేతికి చిక్కిన అవకాశాన్ని కాలదన్నారు కర్రా అని కోపంగా అంటూ ఉండగా అదే సమయానికి ఆటో రిటర్న్ అయ్యి వస్తూ ఉంటుంది. ఈ ఆటోనే, ఈ ఆటోనే కదా అనే విధంగా అంటూ వెంటనే సూర్య ఆటోకి ఎదురుగా వచ్చి నిలబడతాడు. రేయ్, ఇందాక నువ్వు ఒకరిని ఎక్కించుకొని వెళ్ళావు, ఎక్కడ నువ్వు డ్రాప్ చేసావో చెప్తావా లేదా, చెప్పు, ఎక్కడికి తీసుకెళ్ళావు అనే విధంగా కోపంగా అడుగుతూ ఉంటాడు. అది సార్ చెప్తాను సార్, మీరు నన్ను ఏం చేయకండి, రండి సార్ నేను తీసుకెళ్తాను ఈ ఆటోలో అనే విధంగా అంటూ వెంటనే ఇక తీసుకెళ్తూ ఉంటాడు. మరోవైపు శారద, ఏమండి నేను వచ్చాను, డోర్ తలుపులు తీయండి అని అనగానే ఇక కృష్ణప్రసాద్ వెంటనే తలుపు తీస్తాడు. రా శారద, ఇదిగోండి అనే విధంగా అంటూ వెంటనే కృష్ణప్రసాద్కి అలా తినిపిస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ కూడా భోజనం చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇదిగోండి సార్ ఇదే ఇల్లు అని అనగానే వెంటనే ఇక దబేలుమని సూర్య తలుపులను కొడుతూ ఉంటే కృష్ణప్రసాద్ శారద షాకింగ్గా చూస్తూ ఉంటారు. నువ్వు దొరికిపోయావురా కృష్ణప్రసాద్, చనిపోలేదు నాకు తెలుసు, తీస్తావా లేదంటే తలుపులను బద్దలు కొట్టుకొని లోపలికి రావాలా అని కోపంగా సూర్య అంటూ ఉంటే ఇక ఇద్దరు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక మీరు రారని తెలుసు అని విధంగా అంటూ వెంటనే దబేళ్ళమని తలుపులను బద్దలు కొట్టుకొని సూర్య లోపలికి వచ్చి చూసేసరికి అక్కడ ఆ రూమ్లో ఎవ్వరూ కనిపించరు. అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక కనిపించకపోవటంతో ఇదేంటి, నువ్వు ఇక్కడికే తీసుకొని వచ్చావా లేదంటే వేరే ఇంటికి తీసుకొని వెళ్ళావా? లేదు సార్, నేను ఇక్కడికే తీసుకొని వచ్చాను, ఈ ఇంటికే వచ్చింది అని అంటూ ఉంటే ఇక సూర్య ఎంత వెతికినా కూడా కృష్ణప్రసాద్ శారద కనిపించకపోవటంతో షాకింగ్గా సూర్య వెనుతిరిగి వెళ్ళిపోతాడు. అంతలో వెనుక దారి నుండి భూమి ఇద్దరిని లాక్కుని తీసుకెళ్తుంది. ఏమైందమ్మా? అత్తయ్య, మీరు ఆలోచించకుండా చేసే పని వల్ల ఇప్పుడు మావయ్య దొరికి ఉండేవారు. ఏసీపీ సూర్య మిమ్మల్ని కనిపెట్టుకుంటూ మీ వెనకాలే వచ్చాడత్తయ్య అనే విధంగా భూమి చెప్పగానే ఇక షాకింగ్గా అలానే శారద చూస్తూ ఉండిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి. Okay friends, keep smiling, have a nice day.